Hi, welcome to Latha's ideas and creativity అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము మాంగో రవ్వ లడ్డు తెలుసుకుందాము. వీటికి కావాల్సినటువంటి పదార్థాలండి. ఇవైతే కడప మ్యాంగోస్ ప్యూర్ ప్యూరీగా చేసుకున్నాను. తర్వాత బొంబాయి రవ్వ రెండు కప్పులు తీసుకున్నానండి. మాంగో ప్యూరీ మాత్రం ఒక కప్పు, రెండు కప్పుల షుగర్ పౌడరు, రెండు కప్పులు ఎండు కొబ్బరి తురుముకున్నానండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, యాలక్కాయలు, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేతిలో వేయించి పెట్టుకున్నాను. మనం ఇప్పుడు తయారు చేసుకునే విధానం అండి. ఒక బౌల్ పెట్టాను, తర్వాత దానిలో నెయ్యి వేసానండి. తర్వాత మనం ఇప్పుడు ఆ రవ్వను వేయించుకోవాలి నేతిలో. చాలా బాగుంటుందండి, చేసుకొని అయితే తినండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇవి కడప మాంగో అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. కడప మ్యాంగోస్ చాలా బాగుంది. రవ్వ కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ ప్యాన్లో వేసుకోవాలండి.
అలా
ముందుగా తురుముకున్నటువంటి కొబ్బరి తురుముని దాంట్లో వేసేసేయాలండి. ప్యాన్లో వేయాలి. నేను టూ కప్స్ తీసుకున్నాను.
పెట్టుకున్నారు మీరు.
రెండు కప్పుల తురుమండి.
కంటి.
చిన్నగా పెట్టు,
చిన్నగానే ఉంది, మాడిపోతుంది.
బాగా కలపాలండి. అది ఆ పిండిను ఇది బాగా మిక్స్ అయిపోవాలి. కొబ్బరి తురుము రవ్వ బాగా మిక్స్ అవ్వాలి, బాగా కలపాలన్నమాట. ఇదంతా కూడా స్లో ఫ్లేమ్లోనే చేయాలి. తర్వాత మాంగో ప్యూరీని వేయాలి దాంట్లో. చాలా బాగుంటుంది, ఇది ట్రై అయితే చేయండి మీరు. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ట్రై చేయండి. మనకు మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కాబట్టి. కడప మ్యాంగోస్ మాత్రం చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయండి. అసలు చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి అవి. అయితే కలిసిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద నుంచి దించేసిన తర్వాత షుగర్ పౌడర్ కలుపుకోవాలి. తర్వాత అదేవిధంగా మనం వేయించుకున్నటువంటి బాదము, పిస్తా అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా కలుపుకొని లడ్డులాగా చేసుకోవాలండి. షుగర్ పౌడర్ వేసేయాలండి. షుగర్ పౌడర్ కలిపేయాలి. నేతిలో వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అండి, కిస్మిస్లు వేయించుకుందాము. అదేవిధంగా పిస్తా, బాదం కూడా వేయించేసుకుందాము. వేయాలండి. కొంచెం లైట్ హీట్ మీదే కలిపేసేయాలన్నమాట. చాలా అంటే చాలా బా బాగుంటాయి ఇవి. మీరు వీలైతే చేసుకోండి. ఒకటి టేస్ట్ అయితే చేసి చూపిస్తాను.
చాలా బాగుంటాను. సూపర్ ఉందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అన్నమాట. ఈ మ్యాంగో లడ్డు మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు తయారు చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోలో మరలా కలుస్తాను. బాయ్ అండి.